పార్లమెంట్ ఎన్నికల యొక్క కోలాహలం మొదలైంది. ముఖ్యంగా రాబోయేటువంటి ఎన్నికలు ఏవైతున్నాయో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎన్నికలు, రాష్ట్రానికి చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలుగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. రాష్ట్ర అభివృద్ధికి, రాష్ట్రము అప్పుల నుండి బయటపడడం కోసం ఈ ఎన్నికలు చాలా ప్రాముఖ్యత కలిగినవిగా భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. అందుకోసమే కేంద్రంలో తప్పనిసరి ఎన్డీఏ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో ఏర్పడుతుంది అనేది స్పష్టంగా నిర్ణయం అయిపోయింది. వివిధ రకాల సర్వేలు, ప్రజల యొక్క అభిప్రాయం ప్రకారం స్పష్టంగా మోడీ గారు పోయినసారి మూడు వందల మూడు సీట్ల కంటే కూడా ఎక్కువ పార్లమెంటు సీట్లు గెలిచి అధికారంలోనికి వస్తాడు అనేటువంటిది స్పష్టంగా తేలిపోయింది. అయితే తెలంగాణలో పోయిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఎనిమిది శాసనసభ స్థానాలను, అదే రకంగా పదిహేను సుమారుగా పదిహేను శాతం ఓట్లని సాధించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. గత అసెంబ్లీ ఎన్నికల్లో, పోయినసారి జరిగినటువంటి ఎన్నికల్లో ఒక శాసనసభ స్థానం గెలిచినాం, ఏడు పాయింట్ ఒకటి శాతం ఓట్లతోటి పోయిన ఎన్నికల్లో ఉన్నది. ఈసారి వచ్చినటువంటి ఎన్నికలు మనం కంపేర్ చేసుకుంటే భారతీయ జనతా పార్టీ ఎనిమిది శా ఎనిమిది శాసనసభ స్థానాలు, పదిహేను శాతం ఓట్లు కాబట్టి పోయినసారి ఒక్క శాసనసభ ఏడు పాయింట్ ఒకటి ఓట్ల శాతం. ఆ వెంటనే జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో నాలుగు పార్లమెంట్ స్థానాలను సొంతంగా గెలుచుకున్నాం. సుమారుగా పది రాష్ట్ర ప్రభుత్వం లేదు, అప్పులను తీర్ తీర్చే మార్గం కనిపిస్తలేదు, ప్రజల హామీలను ఇచ్చినటువంటి గ్యారెంటీలను నెరవేర్చే పరిస్థితి లేదు, ఇవాళ ఏది కూడా ముందలుగు వేయటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఒక మాట మాట్లాడుతూ ఈ మధ్యకాలంలో మళ్ళీ ఒకసారి మా కేంద్ర ప్రభుత్వంలో మాకు ఓట్లు వేసి గెలిపిస్తేనే, పార్లమెంట్ సీట్లు ఇస్తేనే ఇవన్నీ అమలు చేస్తామన్నారు. అంటే ఇదంతా కూడా శుష్క వాగ్దానాలు అనేది దాంతో తేలిపోయింది. ఎందుకంటే మోడీ గారి ప్రభుత్వం వస్తుంది తప్ప బీజేపీ ప్రభుత్వం వస్తే తప్ప కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చేటువంటి పరిస్థితి లేదనేది తేట తెల్లమైపోయింది. కాబట్టి అబద్ధపు ప్రచారాలు చేస్తూ కాంగ్రెస్ పాల కాలం వెళ్ళబుచ్చుతూ ఉంది తప్ప ప్రజలకు చేసేటువంటి విషయం ఏమీ లేదు. రెండవది, కేసీఆర్ పార్టీ ఈ రాష్ట్రాన్ని దివాలా తీసింది. ఈ రాష్ట్రాన్ని ప్రజలు ఒక్క ఇప్పుడు ఉన్నటువంటి ఒక్క పుట్టబోయేటువంటి మనిషికి కూడా యాభై రెండు వేల అప్పుని నెత్తిలో పెట్టి ఇవాళ ముందరికి పోయింది. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో ఒకవేళ టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే, ఒకవేళ గెలిస్తే వచ్చేటువంటి ఉపయోగం ఏమీ లేదు. రెండు వేల నోట్లు రద్దు అయిపోయినాయి, టీఆర్ఎస్ పార్టీ కూడా రద్దు అయిపోయింది. రెండు వేల నోట్లు జేబులో పెట్టుకొని పోతే వచ్చే ఉపయోగం ఎంత ఉంటుందో టీఆర్ఎస్కి ఓటేస్తే కూడా అంతే ఉపయోగం ఉంటుంది. కాబట్టి ఇక్కడ లేదు, అక్కడ లేదు, దానివల్ల ఉపయోగం ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉన్నా సెంట్రల్లో వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇవన్నిటిని బేరే చేసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి మార్గం ఏదైతుందో ఒకటి భారతీయ జనతా పార్టీయే స్పష్టంగా కనపడుతుంది రాష్ట్రానికి, రాష్ట్ర హితం కోసం. కాబట్టి మేము ఈ విజయ సంకల్ప యాత్ర ద్వారా తెలంగాణలో ఈ రెండు పార్టీలకు ఓటేయడం వల్ల ఉపయోగం లేదు, మేము గెలిచేటువంటి స్థితిలో ఉన్నాము, మమ్మల్ని ఆశీర్వదించండి, ఈ రాష్ట్రానికి ఇతోధికంగా నిధులు తీసుకొస్తాము, కేంద్ర ప్రభుత్వం మోడీ గారిని ఆశీర్వదిస్తే మేము ఖచ్చితంగా ఈ రాష్ట్ర అభివృద్ధిని ముందలకు తీసుకుపోతాం అనేటువంటి ఆలోచనతోటి ప్రజల ముందుకు వెళ్తా ఉన్నాం. కాబట్టి ఈ విజయ సంకల్ప యాత్ర ద్వారా మేము చెప్పేది స్పష్టంగా భారతీయ జనతా పార్టీని గెలిపించండి, ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడండి అనేటువంటి నినాదంతో ముందుకు పోతా ఉన్నాం. ఇంకా చివరిగా ఏంటంటే నరేంద్ర మోడీ గారు
అందరికీ నమస్కారం. ముఖ్యంగా పత్రికా ప్రతినిధులకి, రాష్ట్ర నాయకులు కాసం వెంకటేశ్వర ఇందాక చెప్పినట్టుగా వేదిక మీద ఉన్న అన్ని అందరి అభిప్రాయం మేరకు ఇరవై ఎనిమిదో తారీఖు రాత్రి స్టే ఉంటుంది కంటోన్మెంట్లో. అంటే ఈ రథం వచ్చి అక్కడ ఆగుతుంది, మిగతా నాయకులు అందరూ కూడా అక్కడే బస చేస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత, అల్పాహారం తీసుకున్న తర్వాత ఖుష్బూ గారి సమావేశం ఉంటుంది అక్కడ కంటోన్మెంట్లో. బహుశా ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా నైన్ థర్టీకి ల్యాండ్ అయిన తర్వాత టెన్ థర్టీకి వస్తారు. టెన్ థర్టీ నుంచి అక్కడ పబ్లిక్ మీటింగ్ అయిన తర్వాత హాల్ మీటింగ్, పబ్లిక్ మీటింగ్ అంటే హాల్ మీటింగ్, హాల్ మీటింగ్ అయిన తర్వాత అక్కడి నుంచి సరోజిని పుల్లారెడ్డి హౌస్ నుంచి తిరుమలగిరి చౌరస్తా నుంచి కంటోన్ సికింద్రాబాద్ క్లబ్ నుంచి కంటోన్మెంట్ నుంచి అడ్డగుట్టకు వస్తారు. అడ్డగుట్ట పన్నెండు గంటలకు చేరుకుంటారు. అడ్డగుట్ట నుంచి సికింద్రాబాద్ అసెంబ్లీలోని అనేక ప్రాంతాలు, జే జిఎం అంజయ్య స్టాచ్యూ దగ్గర నుంచి మొదలయ్యి అక్కడి నఫీస్ ఫంక్షన్ హాల్లో హాల్ట్ అవుతా వన్ అవర్ తిరిగిన తర్వాత నఫీస్ ఫంక్షన్ హాల్లో లంచ్ ఏర్పాటు చేస్తారు. మళ్ళీ అక్కడి నుంచి నఫీస్ ఫంక్షన్ హాల్ నుంచి లాలాపేట హ్యాండీ హ్యాండిక్యాప్ మీటింగ్స్ ఉంటాయి అక్కడ, అంటే ఈవెంట్స్ ఉంటాయి రెండు మూడు. మధ్య మధ్యలో ఆగి వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళ యొక్క పరిస్థితి, వాళ్ళకి ఏం చేశారు మా కేంద్ర మంత్రి వర్యులు కిషన్ రెడ్డి గారు అనేక రకాలుగా సేవలు అందించిన విషయాన్ని గుర్తు చేస్తూ అక్కడి నుండి అంబేద్కర్ స్టాచ్యూ నుంచి మళ్ళీ ఆటో డ్రైవర్స్ యూనియన్తో కూడా మీటింగ్ పెట్టారు. అక్కడి నుంచి welcome address పెడుతూ అంబేద్కర్ స్టాచ్యూ నుంచి మీటింగ్ శివాజీ స్టాచ్యూ ఇక్కడే ఉంటుంది, వారసగూడలో పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. సుమారు పదివేల మంది వస్తారు. అయితే అడ్డగుట్టలో ఎట్టి బస్సులో ఏడు ఎనిమిది వందల బైకులతో ర్యాలీ ఉంటుంది, రోడ్ షో ఉంటుంది టోటల్గా. ఈ యొక్క కార్యక్రమం అన్నిటికీ సంబంధించి అన్ని ఏరియాలు కవర్ చేస్తూ ఇక్కడ పబ్లిక్ మీటింగ్ ఉంటుంది. పబ్లిక్ మీటింగ్ తర్వాత శివాజీ గారి గార్లాండ్ వేసిన తర్వాత వీళ్ళు వెళ్ళి ముషిరాబాద్కి, ముషిరాబాద్లో నైట్ స్టే ఉంటుంది, నైట్ స్టే ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళి ముషిరాబాద్ అన్నీ తిరిగిన తర్వాత, అన్ని డివిజన్లు తిరిగిన తర్వాత అడిక్మెట్ నుంచి ఆంధ్ర మహిళా సభలో అక్కడ సెంట్రల్ జిల్లా వాళ్ళు వస్తారు. వాళ్ళు తీసుకెళ్ళి లాస్ట్ ఇంతకుముందు చెప్పినట్టుగా బహిరంగ సభ ఆ రోజు రాత్రి అంబర్పేటలో ఉంటుంది. ఈ రకంగా ఈ యాత్ర కొనసాగుతుంది. దీని అందరికీ కూడా ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్తలు సన్నాహక సమావేశంలో పాల్గొంటారు. ఈ సమావేశాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి ఈ సమావేశానికి మా ప్రియతమ నాయకులు కేంద్ర మంత్రి స్థానిక పార్లమెంట్ సభ్యులు కిషన్ రెడ్డి గారు వస్తారు. మరియు దాంతోపాటు డాక్టర్ లక్ష్మణ్ గారు అఖిల భారత ఓబీసీ మోర్చా.